అటువంటి గౌరవ మన ఆర్డీఓ శర్మ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్డిపో కదిరి గారు మరియు ఇన్స్పెక్టర్స్, ఇక్కడ వచ్చినటువంటి other staff of police and also committee మెంబర్లు, ఉత్సవ కమిటీలకు సంబంధించినటువంటి సభ్యులు, అందరు యూత్ అండ్ మీడియా మిత్రులు అందరికి కూడా ఈరోజు ఈ మీటింగ్ మనం పెట్టుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆల్రెడీ ఇప్పటికే మన ముస్లిం సహోదరులు మత పెద్దలతో మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రపంచంలోనే అంటే దేశంలో ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రం కదిరి. ఈ కదిరిలో కమ్యూనల్ సెన్సిటివిటీ కాదు, ఇది కమ్యూనల్ హార్మనీ ఉన్నటువంటి టౌన్. ఇది కమ్యూనల్ హార్మనీ అంటే మత సామరస్యం ఉన్నటువంటి ప్రాంతం. అలాగే ఇక్కడ 12వ శతాబ్దంలో కట్టినటువంటి కాజు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. 700 సంవత్సరాల క్రితం కట్టినటువంటి మసీద్ ఉంది, ఆలం ఖాన్ మసీద్. సో ఇంత చరిత్ర ఉన్నటువంటి ఈ నగరంలో మనము రేపు గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. మీరు కోరుకున్నట్లుగానే 7వ రోజుకి అందరినీ ఆఫీసర్స్ని ఒప్పించి మాట్లాడి బందోబస్తు ఏర్పాట్లు కూడా తగిన విధంగా ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మన గౌరవ కలెక్టర్ గారు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వాటిని కూడా పాటిస్తూ మనం ముందుకు వెళ్తాం. అలాగే ఈ సంవత్సరం ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కదిరికి, not only Kadiri, మొత్తం స్టేట్ మొత్తం కూడా ఒక యాప్ని గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. గణేష్ ఉత్సవ సంబంధించినటువంటి ఒక యాప్, మన ఐడల్స్ ఎక్కడ అనేది మనం దాంట్లో నమోదు చేసుకొని ఒక ఎన్ఓసి తీసుకుంటాం. అర్థమైందా? అనుమతి పత్రం అనేది ఒకటి వస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈసారి ఎవరు కూడా మండపాలకు ఎటువంటి డబ్బులు కట్టక్కర్లేదు, మైక్ పర్మిషన్ డబ్బులు కట్టక్కర్లేదు అనేది గట్టిగా నిర్ణయం తీసుకుని గవర్నమెంట్ చెప్పారు. సో దీనికోసం మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మీకు ఎవరు కూడా ఎటువంటి మనీ వసూలు చేయడం లేదు. అంటే అర్థం ఏంటంటే ప్రజలు గౌరవ ప్రపత్తులతో చేసుకున్నటువంటి పండగని వారు సెల్ఫ్ అంటే స్వీయ నియంత్రణ, స్వయం డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ, వ్యక్తిగత క్రమశిక్షణ అని ఒక నినాదాన్ని మన హిందూపూర్లో కూడా చెప్పడం జరిగింది. సేమ్ మనం ఇప్పుడు కూడా ఇక్కడ కదిరిలో మనం పాటిస్తాం. మీరే చెప్పారు ఇప్పుడు స్వయంగా మేము డీజేలు క్యాన్సిల్ చేసుకున్నాం, మట్టి వినాయక విగ్రహాలు పెట్టుకుంటున్నాం అనేవి ఏంటంటే అది నథింగ్ బట్ స్వీయ నియంత్రణ, your self discipline. So అది ఖచ్చితంగా చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి ఏంటంటే ఎటువంటి ఎలక్ట్రిసిటీ అంటే ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి కరెంట్ షాకులు కొట్టకుండా ఎలక్ట్రిసిటీ ఎలాంటి ఇష్యూస్ లేకుండా చూసుకోవాలి. అలాగే దీనికి సంబంధించి మంచి వైరింగ్ వాడాలి. అక్కడ పాత వైర్లు, పోయిన సంవత్సరం పెట్టిన వైర్లు, కట్ అయిపోయిన వైర్లని ముడేసి మళ్ళీ అతికించి పెట్టడం ఇలాంటివి చేయకూడదు. సో దానివల్ల ఒకటి ప్రమాదం ఉంది. తర్వాత రెండవది, మనం గణేష్ ఐడల్స్ తీసుకెళ్ళేటప్పుడు ఏదైతే వెహికల్స్ ఉంటాయో వాటికి మంచి టైర్లు, ఓకే, మంచి వెహికల్స్ పెట్టుకోవాలి. పాత టైర్లు, అరిగిపోయిన టైర్లు పెట్టుకోవడం వలన అవి మధ్యలో బ్రేక్ అవటం, మళ్ళీ జాకీ వేయడం, తీసుకోవడం, ఇంత చాలా టైం వేస్ట్, అదొకటి. నెక్స్ట్ మనకున్న ప్రత్యేకతలు ఏంటంటే ఈ సంవత్సరం ఒకటి కమాండ్ కంట్రోల్ పెట్టాం. మీకు అందరూ తెలుసు, 98 కెమెరాస్ వరకు పెట్టి కమాండ్ కంట్రోల్ పెట్టడం జరిగింది. అలాగే మళ్ళీ రెండవది ఏంటంటే డ్రోన్స్ కూడా వాడతాం ఈసారి. ఓకే, మూడవది మన గౌరవ పిఆర్ గారు చొరవతో ఏర్పాటు చేసినటువంటి టవర్స్ కరెంటుకు సంబంధించి, దానివల్ల ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, పవర్ సప్లై కూడా ఏమి ఇబ్బంది లేకుండా చేయడం అనేది జరిగింది. సో ఈ మూడు ఈ సంవత్సరం చేసినటువంటి మార్పులు. అలాగే మీకు ఎటువంటి ఫైన్స్ వసూలు చేయలేదు. అలాగే మీరు కూడా సెల్ఫ్గా స్వయంగా మేము జాగ్రత్తగా చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకతలు. ఇవి మనం రేపు జరిగే గణేష్ అంటే 7 రోజులు పండుగ చేయడం కూడా ఒక ప్రత్యేకత. ఇవన్నీ కూడా రేపు మనం జరిగే గణేష్ ఇమ్మర్షన్లో మీరు అందరూ దాన్ని చూపిస్తారని చెప్పి, దానికి తగిన రిజల్ట్ని మనం చూపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ పిలుపునిస్తున్నాను. మన కదిరిలో జరిగే ఈ పండుగ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగతా జరిగేటువంటి పండుగలకి కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి దృష్టి Kadiri, Hindupur sensitive, communal sensitive, communal sensitive అనే ఒక ఇది ఉంది కాబట్టి, అభిప్రాయం ఉంది కాబట్టి, ఆ అభిప్రాయాన్ని కాదని ఇక్కడ మత సామరస్యానికి ప్రత్యేకగా మనం జరుపుకుంటామని మనం ఇప్పుడు నిరూపిస్తాం రేపు. అట్లాగే ఈ ఐడల్స్ రేపు మనం ఇమ్మర్షన్ జరిగే రోజున రోడ్డుకు అటు ఇటు ఎటువైపు కూడా రాళ్ళు గుట్టలు కానీ, రాళ్ళు కానీ, కర్రలు కానీ అట్లాంటివి లేకుండా చూసుకోవాలి. అది మున్సిపల్ అధికారులు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే స్పీడ్ బ్రేకర్లు, రోడ్డు గుంటలు ఉండడం ఇలాంటివి కూడా కొంత ఇబ్బంది కలిగిస్తాయి. అవి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఏఈ గారు ఎలక్ట్రికల్కి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, అలాగే మీరు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తారు. ఆ పిల్లల్ని ఏం చేస్తారు? విగ్రహం వెనకాల కూర్చోబెడతారు కదా. సో ఆ విగ్రహం వెనకాల కూర్చోబెట్టొద్దు. పిల్లల్ని ఎవరిని కూడా విగ్రహానికి పక్కన అటు ఇటు లేకుండా చూడండి. అలాగే ఈ డీజేల బదులు ఇంకొక సజెషన్ ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిలు ఒక్క ఉమెన్ కూడా రాలేదు ఇక్కడ. ఎవరిని వచ్చారా ఉమెన్? ఒక్క ఉమెన్ కూడా లేరు ఇక్కడ, నేను తప్ప ఎవరు లేరు. అవునా కదా? ఉన్నారా? ఒక్క అమ్మాయి కానీ, ఒక కాలేజీ అమ్మాయి కానీ, ఒక చిన్న అమ్మాయి ఎవరిని వచ్చారా? రాలేదు. అంటే ఈ పండుగ మీకు మాత్రమేనా? అంటే మీకే లార్డ్ గణేష దేవుడా, మిగతా వాళ్ళకి కాదా? అంటే ఏంటి, ఏం చేయాలి?
అది డీజేలు కాదండి, డీజేలు సౌండ్స్ ఎక్కువ పెడతాం వలన పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు తట్టుకోలేరు ఆ సౌండ్లు. దానికంటే ఆడవాళ్ళని పిల్లల్ని పిలిచి ఆటల పోటీలు, పాటల పోటీలు, అర్థమైందా, చిన్న చిన్న కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ, చిన్న స్కిట్ ఇలాంటివన్నీ కూడా చేయించవచ్చు, డ్రామాలు ఇట్లాంటివి.
డ్రామా చిన్న చిన్న నాటకాలు.
సో అవి చేయటం వల్ల ఏమవుతుందంటే కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అంటే మొత్తం కమ్యూనిటీ దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మహిళలు చిన్నపిల్లలు కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈసారి అదొక చేంజ్ చేయాలని చెప్పి కదిరికి సంబంధించి ప్రత్యేకంగా ఈ మార్పును చూపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా.
అలాగే మేడం, ఈ నిమజ్జనం చేసినప్పుడు పిల్లల్ని ఎవరిని కూడా చెరువులో దిగడము అలాంటివి కూడా ఎక్కువ జరుగుతుంది.
అదే అలాగే నిమజ్జనం రోజున కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ చిన్న చిన్న పిల్లల్ని ఐడల్స్ దగ్గర దింపడం కిందకి, ఆ తర్వాత మనకి అంటే గజ ఈతగాళ్ళు ఎట్లా పెడతారు, అయినప్పటికీ కూడా మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
ఎవరికండి?
ఓకే, తర్వాత ఈరోజు భక్తి ప్రపత్తులతో భక్తితో దేవుడి దగ్గరికి వెళ్ళాలి. తాగి వెళ్ళొచ్చా దేవుడి దగ్గరికి? వెళ్ళకూడదు కదా. సో చుట్టుపక్కల ఎక్కడా కూడా ఈ డ్రింకింగ్ అంటే లిక్కర్ షాప్స్ కానీ లేకపోతే బెల్ట్ షాపులు ఇలాంటి వాటిల్లో ఎంగేజ్ అవ్వటం, మళ్ళీ దేవుడి దగ్గర చేయడం ఇట్లాంటివి కరెక్ట్ కాదండి. అది కూడా దృష్టిలో ఉంచుకుని ఈసారి కఠినమైన చర్యలు తీసుకోమని నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నా. సో మేము friendly policing, if you are friendly మేము కూడా ఫ్రెండ్లీ ఉంటాం. మనము చట్టాన్ని వ్యతిరేకంగా అంటే లాలెస్నెస్, చట్టాన్ని వ్యతిరేకించటం, రూల్స్కి అగనెస్ట్గా ప్రవర్తిస్తే పోలీసు ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుంటారు. దాంట్లో అయితే ఎటువంటి రాజీ లేదు. అలాగే మనం అందరం కలిసి పార్టిసిపేట్ చేస్తాం. అట్లాగే మన పోలీసు అధికారులు సిబ్బంది కూడా మీతో పాటు ఆ రోజు పార్టిసిపేట్ చేస్తారు. మాకు కూడా అదే దేవుడి దర్శనం, అదే గణేష్ ఇమర్షన్ అని చెప్పి మేము అనుకుంటాం. సో మీరందరూ కూడా ఈ విషయంలో సహకరిస్తారని చెప్పి పూర్తి స్థాయిలో ఈ పండుగని మనం మంచి భక్తి శ్రద్ధలతో మరియు క్రమశిక్షణతో కూడా ఈ సంవత్సరం జరుపుకుంటామని చెప్పి మీరందరూ గట్టిగా ఒక డెసిషన్ తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. తీసుకుంటారా decision? Yes.
సరే, దీంతో ప్రతిజ్ఞ చేయించారు.
So I want decision from all the youth, especially youth, కాబోయే లీడర్లు.
చెప్పండి, నిజమేనా?
ఓకే, రైట్,
ఇక మేడం గారు ఒక ఇన్సూరెన్స్ అడుగుతున్నారు, మీ ఎందులో హామీ కావాలి. నేను అంటే ఇక్కడ నేనంటే ఉద్దేశం
జరుపుకుంటామని ఒకసారి చెప్పండి అంతే. ఓకే, మీరు చెప్పించండి.
మేము. మేము.